తాళ్ళరేవు మండల కేంద్రము తాళ్ళరేవు పార్టీ కార్యాలయ ఆవరణలో తెలుగుదేశం పార్టీ మండల నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం టేకుమూడి లక్ష్మణరావు అధ్యక్షతన జరిగింది. తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవు పార్టీ కార్యాలయ ఆవరణలో తెలుగుదేశం పార్టీ మండల నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం టేకుమూడి లక్ష్మణరావు అధ్యక్షతన జరిగింది. అధ్యక్షులుగా దూలిపూడి వెంకట్రమణ బాబీ, కార్యదర్శిగా కట్టా త్రిమూర్తులు, ఇతర సభ్యులు ప్రమాణం చేశారు. ముఖ్య అతిథులుగా ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, మాజీ శాసనసభ్యులు చిక్కాల రామచంద్రరావు, చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, నాగిడి నాగేశ్వరరావు, పొన్నమండ రామలక్ష్మిలు హాజరై మాట్లాడారు.
తీసే సార్
తాళ్ళ మండల పార్టీ అధ్యక్షులుగా ఎన్నుకబడిన దూలిపూడి వెంకటరామ గారికి.
ఆగాలి మీరు కొంచెంసేపు. సార్వలేశ్వరులు అందరూ ఆగాలి ఒక్క నిమిషం. ఎదురు ఒక్క నిమిషం ఆగాలి. అలాగే.
మనం ఈ కమిటీలు ఏర్పాటు చేసుకుని పార్టీ ప్రతిష్టం చేయడానికి ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దాని నుంచి కూడా పెద్దలు సీనియర్ నాయకులు చాలామంది ఉన్నాం. అందరూ కూడా ఆయనతో ప్రయాణం చేసి ఒక క్రమశిక్షణ పార్టీలో మనం ముందుకెళ్తున్నాం. మన అందరం కూడా గర్వంగా ఈరోజు చెప్పాలి గ్రామాల్లో, ఎందుకంటే ఇంత సమర్థవంతమైన పరిపాలన ఎప్పుడూ జరగలేదు. అంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం అనేది ఇవ్వట్లేదు. అటువంటిది మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి, సూపర్ 6 కార్యక్రమం చేపట్టి మీ అందరికీ కూడా మన క్లస్టర్ వ్యవస్థను తీసుకొచ్చి, బూత్ వ్యవస్థను తీసుకొచ్చి, యూనిట్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఇంటికి మీ అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి ఒక భరోసా ఇచ్చాం. ఎన్నికల ముందు ఒక బాండ్ పేపర్ మీద రాసిచ్చాం. ఇప్పుడు దాకా అంత దమ్మున్న పార్టీ ఏది లేదు ఈ దేశంలో. అటువంటిది మన తెలుగుదేశం పార్టీలో ఇంటికి వెళ్ళి బాండ్ రాసి ఇచ్చాం. అదేవిధంగా అన్ని పనులు చేస్తున్నాం మనం. అది మనం అందరం కూడా లీడర్షిప్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రధానంగా ఈ నూతన కార్యవర్గాన్ని చెప్పేది, మన గ్రామ కమిటీ అందరూ అధ్యక్షులు అందరితో మీటింగ్ పెట్టి మనం ఏదైతే పెన్షన్ ఇస్తామో పెన్షన్ ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పెన్షన్ ఇంటికి, ఆయన ఏదో ఏదో నియోజకవర్గానికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. ఆయన ఎందుకు ఇస్తున్నారు? సాధ్యం కాదన్నాడు జగన్మోహన్ రెడ్డి. సాధ్యం చేసి చూపించాలని చెప్పి ప్రజలందరిలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఆయన ఆ ప్రయాణం ఎంత రిస్క్ అయినా సరే ప్రతి నెల ఏదో గ్రామానికి వెళ్ళి ఆయన పెన్షన్ 10 మందికి ఇచ్చి వస్తున్నారు. అలా మనని ఏదైతే మాట ఇచ్చా మాట ప్రకారం మనం పెన్షన్ అంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4000 ఇవ్వట్లేదు. అది మనం ప్రజల్లోకి అన్నిత్యం తీసుకెళ్ళాలి.
ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ మధ్యన మళ్ళీ నోర్లు లేపుతున్నారు. వాళ్ళకి అర్హత లేదు, మాట్లాడే అర్హత. కమిటీలో అడ్జస్ట్ అవ్వకపోతే అనుబంధ సంఘాల్లో అడ్జస్ట్ చేస్తాం, అనుబంధ సంఘాల్లో అడ్జస్ట్ అవ్వకపోతే పార్లమెంట్ కమిటీలో చేస్తాం, పార్లమెంట్ కమిటీలో లేకపోతే రాష్ట్ర కమిటీలో. అందరికీ తప్పనిసరిగా పదవులు వస్తాయి, ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. కొంతమందికి పార్టీ పదవులు, కొంతమందికి అధికారికంగా గవర్నమెంట్ పదవులు కూడా పెద్ద ఎత్తున రావడానికి అనునిత్యం మేము కృషి చేస్తున్నాం. అది మండలాలు, నగర పంచాయతీ ఎక్కడ లేవాలనేది ఒక నిర్ణయం మేము తీసుకున్నాం తప్ప మిగిలిన అన్ని కూడా మన నాయకుల్ని, కార్యకర్తల్ని సంప్రదించి చేస్తాం అన్ని కార్యక్రమాలు కూడా. నేను ఎప్పటికప్పుడు ఎవరిని కవర్ చేయాలి ఏంటన్నది అనునిత్యం కృషి చేస్తూ ఉంటాను.